Hi friends, welcome back to D T H technical YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మీకు నిన్నటి వీడియోలో ఆల్రెడీ ఒకటి పెట్టాను కదా ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ డిగ్రీలు ఉన్న మన డైలాగ్ టీవీని ఎలా ట్రాక్ చేయాలనేది ఆ వీడియోలో మీకు క్లియర్గా మెన్షన్ చేశాను. అలాగే దాని పక్కలోన ఫార్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్లో ఇంకో శాటిలైట్ ఉంది, తుర్క్ సెట్. దాంట్లో అయితే ఛానల్స్ కూడా ఫ్రీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఎన్ని ఛానల్స్ ఉన్నాయి, డిష్ ఏ విధంగా సెట్ చేసుకోవాలి, ఎల్ఎంబి ఏ స్క్యూ యాంగిల్ ఏంటిది అనేది కూడా ఇప్పుడు ఉన్న వీడియోలో నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. దయచేసి మన వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే ఆ వీడియో వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. మీరు చేసినా చేయకపోయినా దయచేసి ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి అది అప్లోడ్ చేయడానికి ఎంత ప్రాసెస్ ఉంటుందో అది ఒక యూట్యూబర్ మాత్రమే తెలిసి ఉంటుంది. నేను మీ దగ్గర నుంచి ఏమీ ఆశించడం లేదు. దయచేసి మాత్రము నా వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ వీలైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీకు ఉపయోగపడినా పడకపోయినా కంపల్సరీ వేరే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నా సబ్స్క్రైబర్లు నేను కోరుకునేది మాత్రం ఇది ఒకటే ఫ్రెండ్స్, సరేనా? అలాగే మీకు నిన్నటి వీడియోలో నేను ఫార్టీ ఫైవ్ డిగ్రీలు ఉన్న డైలాగ్ టీవీని ఎలా సెట్ చేయాలో చెప్పాను కదా, దాని పక్కలో ఉంటుంది. ఇప్పుడు మీరు ఏదైతే పొజిషన్లో చూస్తున్నారో నిన్నటి పొజిషన్లో ఈ పక్కనే మనకి వచ్చేసి సన్డైట్ కానీ టాటా స్కై కానీ వీడియో కానీ సిగ్నల్స్ ఇక్కడికి వచ్చేది కదా, దీని క్వైట్ ఆపోజిట్లోనే ఇలా బ్యాక్ సైడ్కి వచ్చేస్తేనే మనకి dialogue T V. So skew angle కూడా సేమ్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డిగ్రీ మీకు ఏదైతే మనకు నిన్నటి వీడియోలో చూసినారో సేమ్ యాంగిల్ ఉంటుంది. మనకి డౌన్ పొజిషన్ కూడా సేమ్ ఉంటుంది. జస్ట్ మనం చేయాల్సిన పని ఏమంటే ఇట్లా ఈ పక్కకి అంటే మన మీరు డిష్ బ్యాక్ సైడ్ రైట్ సైడ్ కొంచెం మూవ్ చేసుకోవాల్సి ఉంటుంది, సరేనా? నేను ఏమేమి చేయను చూడండి. ఆల్రెడీ డైలాగ్ టీవీకి ఆల్రెడీ సెట్ అయి ఉంది చూడండి. డైలాగ్ టీవీకి మీకు సిగ్నల్స్ వస్తుందా లేదా అని క్లియర్గా చూపించే మీకు ఆ తర్వాత డిష్ మూవ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, డైలాగ్ టీవీకి ఆల్రెడీ మనకి ఇప్పుడు సిగ్నల్స్ వస్తుంది. ఇది నిన్న మీకు చెప్పాను కదా, ఇది dialogue T V parameters double one five one zero vertical two seven six double eight. So ఇదే ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి వచ్చేసి నేను ఎక్స్ప్రెస్ ఏఎం తుర్క్ సెట్కి మాత్రం సెట్ చేస్తున్నాను చూడండి. తుర్క్ సెట్ ఆల్రెడీ ఉంది కదా, forty two point zero one. ఇది wrong friends, forty five point ఫైవ్లో ఉంది యాక్చువల్ అయితే. సెట్ కొట్టేస్తే సరిపోయింది. ఓకే, మనం పారామీటర్ వచ్చేసి తుర్క్ సెట్ది double one seven four seven H two seven five double zero. So మనకి ఇక్కడ చేయాల్సింది ఏం లేదు ఫ్రెండ్స్, జస్ట్ కొంచెం ఇట్లా చూడండి వచ్చేసింది సిగ్నల్. కొంచెం డౌన్ అవుతాను చూడండి ఫ్రెండ్స్, వచ్చింది. డౌన్ కూడా లేదు, కరెక్ట్ పొజిషన్లో ఉంది. మీకు ఇంకేమైనా కావాలంటే పెంచుకోవచ్చు. ఏమైనా పెంచుతుందా అంటే టూ పాయింట్స్ పెరిగినాయి చూడండి ఫ్రెండ్స్, డౌన్ చేస్తే, సరేనా? ఇంకా మనం చేయాల్సింది ఏమంటే బ్యాక్ వచ్చేసి డైరెక్ట్గా స్కాన్ చేద్దామంట. దీంట్లో ఎన్ని ఛానల్స్ వస్తున్నాయి మీకు డైరెక్ట్గా ఇక్కడే చూపిస్తాను చూడండి. F T A only, yes, blind scan. దీంట్లో ఏమున్నాయో చూస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇటు తీసుకురా, ఈ ఎండ కనబడించడంలో. రైట్, ఈ మీటర్కు ఉన్న గొప్పతనం కూడా ఇదే ఫ్రెండ్స్. సిగ్నల్ అనేది చాలా పర్ఫెక్ట్గా అండ్ క్లారిటీగా క్యాచ్ చేస్తుంది ఇది. అందుకే జీటీ మీడియా అండ్ నేను త్రీ మీటర్స్ సెలెక్ట్ చేసింది. ఈ మీటర్లోకి వచ్చేసి సిగ్నల్ అనేది పర్ఫెక్ట్గా పట్టుకుంటుంది. Air planet Russia twenty four అంట, T N T Turkset double one five nine three, seventy four percent, seventy six percent. చూడండి ఫ్రెండ్స్, థర్టీన్ ఛానల్స్ అనేది మనకు ఇది సిగ్నల్ క్యాచ్ చేయడం జరిగింది. చూద్దాం ఏమేమి వచ్చినాయో. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎన్టీవీ స్టైల్ అంట. ఇది ఆల్రెడీ ప్లే అవుతుంది చూడండి. మనం ఎక్కువసేపు వీడియో చూపించకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కాపీరైట్స్ అనేది జరుగుతుంది. మీకు ఈ బ్యాక్ రైడ్లో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ వీడియో ప్లే అవుతూ ఉంది. ఈ శాటిలైట్ ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, ఎస్టీఎస్ అంట. పిక్చర్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంది చూడండి friends. Full H D videos friends ఇవి. తప్పకుండా ఈ శాటిలైట్ని క్యాచ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా సరే వీడియోస్ మాత్రం తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
కిందికి పడతాయి కానీ అట్లా కింద అనకూడదు. కిందికి పడతాయి కానీ.
సో ఒకసారి పొజిషన్ చూసుకోండి ఫ్రెండ్స్, ఎల్ఎంబి పొజిషన్ కూడా చూసుకోండి, సరేనా ఫ్రెండ్స్. ఈ పక్క వస్తే మీకు డైరెక్ట్గా సన్ డైరెక్ట్ కానీ టాటా ప్లే కానీ ఇవన్నీ వస్తుంది. క్వైట్ దీని ఆపోజిట్లోనే ఇట్లనే బ్యాక్ సైడ్ తిప్పుకొని రావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత మీకు డైరెక్ట్గా ఈ పక్క మీకు సిగ్నల్స్ వస్తుంది. ఎల్ఎంబి మాత్రం ఈ సైడ్ పెట్టాల్సి ఉంటుంది. యాక్చువల్ అయితే మనకి ఈ పక్క పెడితే సన్ డైరెక్ట్ ఇవన్నీ వస్తుంది. మన బ్యాక్ సైడ్ సూర్యుడు ఎట్టయితే మనకు మునుగుతాడు సాయంత్రం పూట, ఈ సైడ్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఎల్ఎంబి ఈ సైడ్కి వచ్చేసి ఇది తిరుగుతుంది ఫ్రెండ్స్, సరేనా. Thank you friends, thank you so much, bye.